మన తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు కూడా ఆయనకి ఎందుకంటే ఒక బాధ్యత నిజం గెలవాలి అనే బాధ్యత నాకు అప్పగించారు ఆ బాధ్యత నా మనస్ఫూర్తి స్ఫూర్తిగా నేను దాని ముందుకి తీసుకెళ్లాను కృతజ్ఞత ఎందుకంటే ఆ నిజం గెలవాలి అనే ఆ ప్రోగ్రాంతో నేను ప్రజల్ని కలిశాను అదే కాకుండా ముఖ్యంగా నా తెలుగుదేశం కార్యకర్తలు బిడ్డల్ని కలుసుకోవటం అవకాశం ఇచ్చాడా అందుకే ఆయనకి నా కృతజ్ఞతలు అట్లానే నా జీవితంలో ఎప్పుడూ నేను మర్చిపోలేని ఘటన సెప్టెంబర్ తొమ్మిద తొమ్మిదో తారీఖు ఆ రోజు నేను ఎప్పుడు మర్చిపోను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ఆయన నంద్యాలలో జ్ఞానాపూర్లో బస్ చేస్తున్నప్పుడు అర్ధరాత్రి అర్ధరాత్రి ఎందుకు అవసరం అండి ఆ పోలీసులకి అర్ధరాత్రి వచ్చి ఆయన అరెస్ట్ చేసి రాజమండ్రి జైలుకి తరలించారు ఆ అరెస్ట్ విషయం నా కుమారుడు లోకేష్ సెప్టెంబర్ పదిన పొద్దున మూడున్నరకి ఫోన్ చేసి సెప్టెంబర్ పది అది నా పెళ్ళి రోజు ఆ రోజు అతను ఫోన్ చేసి చెప్పాడు మూడున్నరకి అమ్మ నాన్నగారిని అరెస్ట్ చేశారని నాకు అసలు అర్థం కాలేదు ఏమి చెప్తున్నాడు ఏమి జరిగిందని ఎందుకంటే అటువంటి మహానాయకుడు ఎప్పుడు ప్రజలు ప్రజలు అనే అనుకునే మనిషిని అరెస్ట్ చేశారంటే అది నమ్మ తగ్గ విషయమే కాదు నేను అసలు నాకు ఏం చేస్తున్నానో కూడా నాకు తెలియదు అప్పుడు ఆ సమయంలో నలుగురం నాలుగు ప్రక్కకి వెళ్ళిపోయాం లోకేష్ ఏమో ఢిల్లీలో వాళ్ళ నాన్నగారి కోర్టు కేసు విషయంలో నా మనవడు దేవాన్స్ని హైదరాబాద్లో వదిలేశాము అట్లానే నా కోడలు భ్రమణి నేను ఇద్దరం రాజమండ్రికి తరలి వెళ్ళాం ఆ యాశ్రయి మూడు రోజులు నేను ఎట్లా బ్రతికానో నాకు తెలియదు అట్లానే ఒకరోజు చాలా రోజుల తర్వాత వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు కుటుంబం చంద్రబాబు నాయుడు గారిని కలవచ్చు ఆ ఘటన కూడా నా జీవితంలో నేను ఎప్పుడు మర్చిపోను ఎందుకంటే అప్పుడు లోకేష్ మేము ఒక రూంలో ఉన్నాం వెయిట్ చేస్తున్నాం నా భర్త కోసం నేను వెయిట్ చేస్తా ఉన్నాను అట్లాంటి సమయంలో లోకేష్ నన్ను హెచ్చరించాడు అమ్మ నువ్వు ఆ తలుపు దగ్గరికి వెళ్ళొద్దని కానీ ఒక భార్యగా నేను ఆగలేకపోయాను ఆయన తీసుకొస్తున్నారని నేను ముందుకు వెళ్ళాను వెళ్ళి తొంగి చూస్తే ఆయన మధ్య నుంచున్నాడు చుట్టుపక్కల ఆరు పోలీసులు గ గన్లు పట్టుకున్నాడు ఆ ఘటన ఇప్పుడు కూడా నేను మర్చిపోలేను ఒక నాయకుడు ఎవరు ప్రజల కోసం బ్రతికాడో యావత్ భారతదేశంలో ఆయన మంచి పేరు తెచ్చుకున్నాడో అట్లాంటి చుక్క ఒక చుక్క లేని చంద్రుడు ఆయన యావత్ ప్రపంచంలో ఆయన పేరు మోగి మోగిపోయింది అట్లాంటి నాయకుడికి ఇది అవసరమా అనేది నాకు అనిపించింది ఆ ఘటన నేను ఇప్పుడు కూడా నేను మర్చిపోలేను ఎందుకంటే ఆయన జీవితం అంతా ప్రజలు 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 తెలుగుదేశం కార్యకర్తలు అనే సేవా భావంతోనే ఆయన ముందుకెళ్ళారు అట్లానే ఆ సమయంలో ఒకరోజు చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిచి నువ్వు రెండు వందల మూడు కార్యకర్తలు ఎవరు చనిపోయారో బాధతో ఆయన అరెస్ట్ అయ్యారని వాళ్ళ కుటుంబాన్ని నువ్వు కలిసి వాళ్ళకి భరోసా ఇవ్వాలి పార్టీయే కాదు మన కుటుంబం కూడా ఎప్పుడు వాళ్ళతో ఉంటామని ఆ నిజం గెలవాలి అనే ప్రోగ్రాం అప్పుడు నేను మొదలుపెట్టాను ఆయనతో సరే అన్నాను జైల్లో కానీ బయటకు వచ్చి నేను ఎట్లా తీసుకెళ్ళగలను ఈ నిజం గెలవాలి నాకు అర్థం కాలేదు నాకు ధైర్యం కూడా చాలేదు ఎందుకంటే ఒక పక్కన భర్తని అరెస్ట్ చేశారు మరొక పక్కన నాకు ఎప్పుడు అలవాట్లేదు ప్రజల్లోకి వెళ్ళటం పెద్ద భాషలు స్పీచ్లు ఇవ్వటం రాజకీయాలు అసలు అలవాట్లేదు నాకు ఏం మాట్లాడాలో కూడా తెలీదు రాజకీయం తరఫున అట్లా ప్రతిరోజు నా కుటుంబం కూడా ఉండింది నాతో అట్లానే నా కోడలు నా కూతురుగా భావించాను నేను ఎప్పుడు తన్ని తను నన్ను రోజు ధైర్యం చెప్పి నన్ను ముందుకి సాగ నింపింది అట్లానే మేము రాజమండ్రి దిగినప్పుడు మాకు ఆశ్చర్య మాకు ఒక ఇల్లు ఇచ్చిన ఆయనకి ఆ దాతకి ఇబ్బంది పెడుతున్నాడు నా హృదయపూర్వక నమస్కారాలు పాదాభి వందనాలు కూడా ఎందుకంటే దిగినమిటే ఒక ఇల్లు కూడా లేదు మాకు ఒక ఇల్లు ఇచ్చారు కానీ మేము బస్సులో ఉన్నాం ఆ ఇల్లు ప్రజల్ని కలవటానికి మేము ఉపయోగించుకున్నాం ఆ యాభై మూడు రోజులు ప్రజలు కానీ కార్యకర్తలు కానీ రోజు వచ్చి నన్ను కలిసి నాకు ధైర్యం ఇచ్చారు అది ప్రజల నమ్మకం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద అది వాళ్ళకి గౌరవం కూడా ఆయన మీద అందుకే ఆ గౌరవం ఈ కుటుంబం మీద కూడా చూపి చూపించారు అది కూడా ఆయన అరెస్ట్ చేసింది ఎందుకు స్కిల్ డెవలప్మెంట్ కేసు మీద ఆయన అరెస్ట్ చేశారు ఆ స్కిల్ డెవలప్మెంట్ తీసుకొచ్చిందే చంద్రబాబు నాయుడు గారు దాని ద్వారా లక్షలాది మందికి స్కిల్ డెవలప్మెంట్ జరిగింది లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పించింది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అట్లాంటి ఆయన తీసుకొచ్చిన పరిశ్రమనే ఆయన మూడు వేల రూపాయలు లబ్ధి పొందారని మళ్ళీ అది రుజువు చేయకుండా మూడు వందల ఇరవై ఏడు కోట్లు తీసుకున్నారని తర్వాత ఇరవై ఏడు కోట్లు తీసుకున్నారని అది అవసరమా అండి ఆయనకి ఆయన పద్నాలుగు ఏళ్ళుగా సీఎం చేశారు ఇప్పటి వరకు ఒక్క కేసు చాలా మంది చాలా ప్రభుత్వాలు ఆయన మీద కేసు పెట్టారు ప్పటి వరకు ఏ ప్రభుత్వం నిరూపించలేకపోయారు ఒక్క కేసు మీద ఆయన నిర్దోహి అని అది చంద్రబాబు నాయుడు గారు అంటే అదే అదే కూడా మాకు గర్వం ఇవాళ నేను ఇక్కడ నుంచి ధైర్యంగా మాట్లాడుతున్నాను మీ ముందల అంటే ఆ నమ్మకం అది ఉంది మా కుటుంబం ఆయన మీద ఆయన ఎప్పుడు తప్పు చేయడాన్ని ఈ కుటుంబం కూడా ఎప్పుడు ఆయన చెప్పింది జవదాటం అది చంద్రబాబు నాయుడు గారి కుటుంబం అంటే అట్లానే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అంటారు నేను ఇక్కడ ఉంటానో రేపు ఉండను రేపు మీ బిడ్డలు నన్ను చూస్తారో చూడరో నాకు తెలియదు కానీ నేను చేసిన పని మిగిలిపోతుంది ఆ పని చూసి చంద్రబాబు నాయుడు గారు చేశారు అనే ఆ మాట మిగిలిపోతుంది అది నాకు చాలు అని కోరుకున్నారు అది కూడా ఆయన నమ్మారు అట్లానే కూడా ఆయన ముందుకెళ్లారు ఆయన ఒకటే అంటారు పోలవరం శాశ్వతం అమరావతి శాశ్వతం రాయలసీమకి నీళ్లు తీసుకొచ్చింది శాశ్వతం పట్టి సీమ శాశ్వతం కియా మోటార్ శాశ్వతం హైటెక్ సిటీ శాశ్వతం జినోమ్ వ్యాలీ శాశ్వతం ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ శాశ్వతం ఓఆర్ఆర్ శాశ్వతం ఇవన్నీ మిగిలిపోతాయి రేపు డబ్బు కాదు మనం తీసుకెళ్లేదు మిగిలిపెట్టేది పోయేది మనం మంచి పేరు మనం చేసిన మంచి పనులు శాశ్వతం అది ప్రజలు మీరు గుర్తుంచుకోవాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అంటే